హాయ్, హలో, నమస్తే. నేను మీ అన్నం కవిత అండి. ఈ రోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ టెంపుల్ చూడండి, చాలా విశిష్టంగా చాలా బాగుంటుందన్నమాట. మా ఖమ్మంలో నరసింహస్వామి టెంపుల్ అండి. నరసింహస్వామి టెంపుల్ ఇది బ్రాహ్మణ బజార్లో ఉంటుందన్నమాట. ఖమ్మంలో బ్రాహ్మణ బజార్లో ఉంటుంది. ఈ ఈ గుడి అయితే నా చిన్నతనం నుంచి చూస్తున్నానండి. నా చిన్నతనం నుంచి ఉంది. కాకపోతే అప్పుడు పాతగా ఉండేదండి, ఒక పురాతనమైన గుడిలాగా ఉండేదన్నమాట. ఇంకా అప్పటికి నేను పుట్టినప్పుడు ఎప్పుడో కట్టారంటండి ఈ గుడి. మా అమ్మ చెప్తూ ఉంటుంది. అయితే ఇంకా ఈ గుడిని అయితే పదిహేను రోజు పదిహేను సంవత్సరాల కిందటైతే మాత్రం ఒక ఒక మరమ్మతులు అవి చేసి ఒక రూపుకైతే తీసుకొచ్చారండి చక్కగా. ఇక్కడ మాత్రం పూజలు చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఈ రోజైతే మా చిన్న బాబు పుట్టినరోజు కదండి, అందువల్ల నేను ఇక ఇక్కడ స్పెషల్గా పూజలు అర్చనలు అవన్నీ చేయించుకుందాం అన్నట్టు వచ్చానండి. నీ మేమైతే టెంపుల్కి వెళ్ళటం చాలా తక్కువేనండి. వారానికి ఒక రెండు మూడు రోజులు, ఒక రెండు రోజులు అయితే కంపల్సరీ వెళ్తాము. ఎవ్రీడే అయితే రామండి. ఎవ్రీడే ఇంట్లోనే పూజలు చేసుకుంటూ ఉంటాం అనమాట మేము. మా పూజలు అవన్నీ టైం చాలా అయిపోతుందండి, అందుకే గుడికి వచ్చే అవకాశం ఉండదు. కానీ ఈ గుడిలో మాత్రం చాలా బాగా చేస్తూ ఉంటారండి. మన చతుర్మాసాలు అయితే చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ధనుర్మాసం కదండి, ఇక గోదాదేవి పాటలు భజనలు మేము వచ్చే వరకే గోదాదేవిది పెద్దయ్య గారు కథలు చెప్తూ ఉంటాడండి. అవన్నీ కూడా ఈ ఫార్టీ డేస్ ఈ నెల రోజులు కథలు చెప్తూ ఉంటాడు చాలా చక్కగా అనమాట. అంటే ఈ గో చతుర్మాసాలనే కదండి, ఎవ్రీడే చెప్తూనే ఉంటాడు. ఏదో ఒక దాని గురించి తను సత్సంగంలాగా పెట్టేసి అన్నీ చెప్తూ ఉంటాడు గుళ్ళో. అందరు చక్కగా కూర్చొని వింటూ ఉంటారనమాట. అప్పుడే నేను నేను వచ్చేవరకు అప్పుడే పూర్తయిపోయింది. ఇంకా హారతులు ఇస్తున్నారనమాట. అందరూ హారతులు పట్టుకొని వస్తారండి ఈ చతుర్మాసాల్లో, సారీ ఈ ధనుర్మాసంలో. ఈ ధనుర్మాసంలో అందరూ హారతులు పట్టుకొని వస్తారు. ఇంకా ఆ హారతులు లోపల తీసుకెళ్ళి స్వామి దగ్గర వెలిగించి పూజ అయిపోయాక వెలిగించేసి ఇంక ఇస్తే ఇంకా వీళ్ళు ఆ గోదాదేవి దగ్గర హారతులు ఇస్తూ ఉంటారండి. పాటలు కూడా చాలా చక్కగా పాడుతూ ఉంటారండి. అమ్మవారి పాటలు, ఈ గోదాదేవి పాటలు చాలా బాగా పాడతారండి. ఇలా అందరూ హారతులు ఇచ్చారు. ఇదిగోండి, ఇది అయిపోయాకండి ఇంకా ఈ గుళ్ళోనే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఆంజనేయ స్వామి టెంపుల్ అని ఇక్కడ కూడా చాలా ఈ ఈ టెంపుల్ గురించి అయితే చాలా విశిష్టత చెప్పాల్సిందేనండి. చాలా ఎవరిని అడిగినా చెప్తూ ఉంటారు. మనం ఏది మనసులో అనుకున్నా అదే అలాగే తీరిపోతుంది, అంత పవర్ఫుల్ అని చెప్తూ ఉంటారు అనమాట. ఇదిగోండి, నువ్వు నువ్వు వీడియో తీసా వీడియో స్టార్ట్ చేసావా ఇంకేంటి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు అని చెప్పి మా ఫ్రెండ్ అండి విజిత గారని, తను హాయ్ చెప్పిందండి మీ అందరికీ. ఇదిగోండి గుడి ఆవరణ అనమాట మొత్తం ఇది. ఈ ఆంజనేయుల స్వామి ఈ ఈ స్వామి ఈ గు ఈ గుడిలో ఈ పంతులు గారు అయితే ఎప్పుడూ ఈ చాలా సంవత్సరాల నుంచి ఇతనే చేస్తూ ఉంటాడండి. మన మనసులో ఏదనుకున్నా అలా జరిగిపోతుంటుంది. ఇంకా అది పూర్తయిపోయాక అక్కడి నుంచి ఇంకా మేము ఆ ఖమ్మం ఖమ్ ఖమ్మంలో కమాన్ బజారు రాయి చెట్టు బజార్ అంటామండి. అంటే రావి చెట్టు చాలా సంవత్సరాల నుంచి ఉందంట, ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉందండి అది. అందువల్ల రావి చెట్టు బజార్ అని, బజార్ పేరే రావి చెట్టు బజార్ అని అంటారనమాట. అక్కడైతే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి అయితే వచ్చాం నేను మా వారు. ఇంకా నరసింహస్వామి టెంపుల్లో పూర్తయిపోయింది పూజ. ఇంకా ఇక్కడ బయలుదేరి వచ్చామండి. ఇంకా ఇప్పటికి అప్పటికే మాకు టెన్ థర్టీ అయిపోయిందండి. ఇక్కడికి రాగానే టెన్ థర్టీ అయింది. ఇక టెన్ థర్టీకి ఇక్కడ ఈ స్వామిని అయితే, ఈ గుడి కూడా అంతేనండి. నా ఊహ దగ్గర నుంచి, నా ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఈ టెంపుల్ ఇలాగే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని మరమ్మతులు చేశారు అంతే. ఇక చూసారండి ఈ టెంపుల్లో ఇదిగోండి అయ్యగారు అక్కడ కొబ్బరికాయ కొట్టి మనకి ఇస్తారనమాట. మనం ఆ చిప్ప తీసుకెళ్ళి ఒక చిప్ప వాళ్ళు ఉంచుకొని ఇంకో కొబ్బరి చిప్ప మనకిస్తే అది తీసుకెళ్ళి లోపలిస్తే పూజ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే ప్రదర్శనలు అయిపోయినాయండి. మూడు ప్రదర్శనలు అయిపోయాక ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా నేను మా వారు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, పూజలు చేసుకుందాం అన్నట్టుగా పై లోపలికి వెళ్ళాము. ఇదిగోనండి గోదాదేవి లక్ష్మీ అమ్మవారు అనమాట. ఇక్కడ కొలువై ఉంటారనమాట. ఈ గోదాదేవి చాలా బాగా ఈ మాసంలో అయితే చాలా బాగా విశిష్టంగా పూజలు చేస్తారండి అమ్మవారికి. ఎవ్రీడే చాలా చక్కగా పాటలు, పూజలు అన్నీ బాగా చేస్తూ ఉంటారు. ఇగోండి ఇక్కడి నుంచి మేము నా ఇంకా అర్చన చేపిద్దాం అన్నట్టుగా టికెట్ తీసుకొని వచ్చామండి. ఇగోండి వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి అండి. ఇదిగోండి మీకు దర్శనం ఇవ్వాలన్న ఆశతోటి నేను వెనక నుంచి వీడియో తీస్తూ ఉన్నాను. ఇదిగోండి చక్కగా వెంకటేశ్వర స్వామి చాలా చాలా బాగుంటుందండి. ఇంకా పూలతో మొత్తం ఇప్పుడైతే పూలతో అంత పే కప్పేశారు కానండి, మామూలు టైంలో మీకు ఎప్పుడైనా చూపిస్తానండి. విగ్రహం మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోనండి ఇక్కడ మాత్రం నిత్య కళ్యాణం అనమాట. మన బా మన తిరుపతిలో చేసినట్టుగా నిత్య కళ్యాణం చేస్తారనమాట. ఏ ఎవ్రీడే స్వామివారిది కళ్యాణం జరుగుతూనే ఉంటుందండి. ఇదిగోనండి ఇదేనండి వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతి దేవి కళ్యాణం. ఇక్కడ నిత్య కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం అని వెంకటేశ్వర స్వామి గుళ్ళల్లో కంపల్సరీ ఉంటుంది అని అంటూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరామండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ సారీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి నరసింహస్వామి టెంపుల్ టెంపుల్ కూడా అయిపోయింది కదండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ అయిపోయాక ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే బయలుదేరామండి. అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఇక్కడ మేము వచ్చేవరకు ఇంకా అప్పటికి లెవెన్ అయిందండి, పదకొండు పది నిమిషాలు అయింది కాబట్టి ఇంకా గుడి సేవ ప్రారంభించారు. ఇంకా మేము వదిలేసి ఇంకా సైడ్కి నిలబడి గుడి సేవ చూస్తూ ఉన్నామండి. గుడి సేవ మాత్రం చాలా బాగా చేస్తారు.
ఈ అయ్యప్ప స్వామి టెంపుల్లో అయితే నారాయణ స్వామి, లంబోద్రి నారాయణ స్వామి అని కేరళ స్వామి అండి. నీకు ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు తెలియపరిచాను. ఈ స్వామి పూజ, పడి పూజ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేస్తారండి. అంత బాగా చేస్తారనమాట ఈ స్వామి పూజ. అయ్యప్ప స్వామి టెంపుల్లో నారాయణ స్వామి పూజ అంటే ఇంకా ఇంకా చెప్పనవసరం లేదండి, అంత బాగుంటుందన్నమాట. ఇలా గుడి సేవ అయితే ప్రారంభమైందండి. ఇదైతే కౌంటర్ రూమ్ అండి. చూసారు కదా, కౌంటర్ రూమ్లో ఇక్కడే అనమాట మనం పూజలు ఏవి చేయించుకోవాలన్నా, ఏదన్నా మేము అన్నదానానికి కానీ ఏమైనా రిసిప్ట్స్ తీసుకోవాలన్నా, ఏమైనా కట్టాలంటే ఇక్కడేనండి. అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అక్కడే కడతారనమాట. ఇలా ఇలా గుడి సేవ అయితే మాకు పూర్తయిపోయిందండి. ఉత్సవ విగ్రహానికి అయితే ఆ గుడి సేవలో అయితే బయటికి తీస్తారండి ప్రతిరోజు అనమాట. ఈ నలభై రోజులు మండల పూజలు అంటారండి. ఈ మండల పూజలకు మాత్రం ఈ గుడి సేవ కంపల్సరీ చేస్తారు నలభై రోజులు. అప్పుడు ఈ ఉత్సవ ఉత్సవ విగ్రహానికి పొద్దున, సాయంత్రం, ఈవినింగ్ టూ టైమ్స్ కంపల్సరీ గుడి సేవ జరుగుతూనే ఉంటుందండి. ఆ గుడి సేవల్లో ఈ ఉత్సవ విగ్రహాన్ని మాత్రం మన కన్నులారా బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా గుడి సేవ అయిపోయాక ఇంకా స్వాములందరూ దర్శనానికి వెళ్ళారండి. ఇంకా మళ్ళీ ఒకసారి స్వామిని దర్శించుకున్నారు. అయితే ఈ కం ఈ మా మా ఈ ఖమ్మంలో అయ్యప్ప స్వామి టెంపుల్ మాత్రం విశిష్టత ఏంటంటే, ఈ మండల పూజల్లో మాత్రం ఎంతమంది స్వాములు వచ్చినా అంతమందికి కంపల్సరీ భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారండి. ఆ భోజనాలు కూడా ఎలా ఉంటాయంటే మన పెళ్లి భోజనాల కంటే బాగుంటాయండి, అంత బాగా అనమాట. ముందు స్వామికి ముందు స్వామికి చరణాలు చెప్తారండి. చరణాలు చెప్పి స్వామికి భోజనం పెట్టాక, అయ్యప్ప స్వామికి భోజనాలు పెట్టాక ఇంకా అప్పుడు మనకు వడ్డిస్తారండి. అందరూ ఒకటేసారి తింటారనమాట. ఇంకా భోజనం అయిపోగానే అన్న.